హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లలిత సహృదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత టైలరింగ్ శిక్షణ మొదటి గ్రూపు ముగించుకొని వారికి సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే రెండవ గ్రూపు ప్రారంభం అవుతుంది మార్చి నెల 10వ తారీఖున. మీరు నేర్చుకునే మహిళలు 5వ తారీఖు లోపుగా మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీరు చేయాల్సింది ఆధార్ కార్డ్ జిరాక్స్, 2 ఫొటోస్ ఇచ్చి పేరు నమోదు చేసుకోండి. డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ పెడతాను, వాట్సాప్ ద్వారా మీ పేరు నమోదు చేసుకోవచ్చు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణంలో ఉండ్రాజవరం జంక్షన్లో ఈ టైలరింగ్ కేంద్రం అనేది ప్రారంభం అయింది. తణుకు పట్టణమే కాదండి, ఇక నుండి భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం ఈ 4 పట్టణ పరిధిలో మీకు ఉచిత టైలరింగ్ శిక్షణ తరగతులు జరుగుతాయి. ఈ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఉమెన్ స్కిల్ డెవలప్మెంట్. మహిళ స్వశక్తిగా ఎదగాలి, ఆర్థిక శక్తిగా నిలవాలి. దానికోసం ఈ ఫౌండేషన్ పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కావున వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి మహిళలకి తెలిసేలా చేయాలని ఆశిస్తున్నాను. మీరు బయట నేర్చుకుంటే చాలా ఖర్చు అవుతుందండి. ఫౌండేషన్ తరపున ఉచితంగా ఈ 2 నెలలు పూర్తిగా ఉచితంగా నేర్పబడును. కావున మీరు మీ పేరు నమోదు చేసుకొని తణుకు, తాడేపల్లిగూడెం, నరసాపురం, భీమవరం ఈ 4 పట్టణ పరిధిలో ఈ శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. కావున మీ పేర్లు నమోదు చేసుకొని అందరికీ తెలియపరచండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తే ఇంకా మంచి పనులు చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. Thank you.